తెలుగు చిత్ర పరిశ్రమలోని పలు ప్రొడక్షన్ హౌజ్లపై ఆదాయపు పన్ను శాఖ అధికారులు దాడులు చేస్తున్న సంగతి తెలిసిందే. Sri Venkateswara creations, Mythri movie makers తో పాటుగా పలువురు నిర్మాతలు ఫైనాన్షియర్స్ పై రైడ్స్ నిర్వహించారు. అయితే director sukumar ఇంట్లోనూ సోదాలు చేశారనే విషయం వెలుగులోకొచ్చింది. సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై pushpa 2 సినిమా రూపొందింది. నిర్మాతలతో పాటుగా దర్శకుడిపై కూడా IT దాడులు చేయడానికి కారణం ఆయన కూడా సినిమా నిర్మాణంలో భాగం పంచుకోవడమేనని తెలుస్తుంది. మైత్రి నిర్మాతలతో సుకుకి మంచి సాన్నిహిత్యం ఉంది. నవీన్ యర్నేని, రవిశంకర్ నిర్మించే సినిమాలకు సుకుమార్ నిర్మాణ భాగస్వామిగా ఉంటూ వస్తున్నారు. అందుకే సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. సుకుమార్ దర్శకత్వం వహించే చిత్రాలతో పాటుగా అప్పుడప్పుడు మైత్రి టీం నిర్మించే ఇతర సినిమాలకు కూడా ఆయన పేరు మీదుగా పెట్టుబడులు పెడుతున్నారు. pushpa 2 సినిమా కోసం దర్శకుడు భారీ రెమ్యునరేషన్ తీసుకోవడమే కాకుండా సినిమాకి వచ్చిన లాభాల్లోనూ వాటా తీసుకున్నట్టుగా టాక్ ఉంది. ఇక మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ లో రూపొందుతున్న RC16 productions లోనూ సుకుమార్ రైటింగ్స్ కి భాగముంది. దీని తర్వాత రామ్ చరణ్ తో చేయబోయే RC17 project నిర్మాణంలోనూ భాగస్వామిగా ఉంటారు. ఈ నేపథ్యంలో Mythri movie makers, Sukumar writing సహకారం గురించి ఇరు సంస్థల మధ్య ఆర్థిక వ్యవహారాలపై IT అధికారులు ఆరాలు తీసినట్టుగా వార్తలొస్తున్నాయి. బ్యాంకు లావాదేవీలు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ కి సంబంధించిన వివిధ డాక్యుమెంట్స్ ను పరిశీలించినట్టుగా తెలుస్తుంది. Pushpa 2 cinema box office దగ్గర 1831 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసినట్టుగా మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. దీన్ని నిర్ధారించే ఫైల్స్, IT returns ని కూడా అధికారులు నిశితంగా పరిశీలించారని అంటున్నారు. సుకుమార్ కూతురు సుకృతివేణి బండ్రెడ్డి తెరంగేట్రం చేస్తున్న గాంధీతాత చెట్టు చిత్రాన్ని మైత్రి మూవీస్, సుకుమార్ రైటింగ్ సంయుక్తంగా థియేటర్లలో రిలీజ్ చేస్తున్నాయి. జనవరి 24న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుండగా ఇంతలోనే IT దాడులు జరిగాయి. ఇక శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర ప్రొడక్షన్ హౌస్ తోనూ సుకుమార్ రైటింగ్స్ కొన్ని సినిమాలు నిర్మిస్తుంది. అలాగే దిల్ రాజుకు చెందిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ తో కలిసి సెల్ఫిష్ సినిమా చేస్తున్నారు.